ఇప్పుడు మీరు చూస్తున్నది మహారాష్ట్ర పట్టణంలోని పూణే నగరమునకు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భీమశంకర్. ఈ భీమశంకర్లో ఉన్నటువంటి ఈ కొలను చూడండి, ఎంతో పెద్దగా ఉన్నది. ఈ కొలను పక్కనే రామాలయం ఉన్నది. ఇది మీరు చూస్తున్నది రామాలయము. లోపల కొలువై ఉన్నారు కోదండరాములు వారు. ఇటువైపు మీరు చూస్తున్న గోపురం భీమశంకరుని జ్యోతిర్లింగం. ఇది పదకొండవ జ్యోతిర్లింగం కు ఇది వెళ్ళుటకు దారి. ఈ భీమశంకర్ జ్యోతిర్లింగం గర్భగుడి ముందర మేము నిలబడి చూసి తీసుకున్నాం. ఇదంతా గర్భగుడి. ఇప్పుడు మీరు చూస్తున్నది జ్యోతి ప్రజ్వలన గావించే జ్యోతి స్తంభము. ఇప్పుడు మీరు చూడబోతుండేది ఇది నడక మార్గము. దీపస్తంభమునికి ఎదురుగానే వస్తుంది నడక మార్గము. ఇది భీమా నది పుట్టుక ఉన్నటువంటి ఇది దో లోపల మీకు చూపిస్తాను చూడండి. భీమా నది ఇదే భీమా నది. ఈ పక్క శివుడు.